Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ పచ్చడి రెసిపీ అండి. పచ్చడి రెసిపీని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే చాలా రుచికరంగా కమ్మగా రెడీ చేసుకోవచ్చు అండి. అప్పుడప్పుడు మన నోటికి అసలు ఏవి తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలాంటి పచ్చడిని చేసుకొని తిన్నట్లయితే 4 ముద్దలు ఎక్కువగానే తినేస్తారు. అంత బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ పచ్చడి రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ పచ్చళ్ళలోకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. ఒక పెద్ద సైజు కట్ట కొత్తిమీర తీసుకోవాలి. ఇక్కడ మనం కొత్తిమీర పచ్చడిని రెడీ చేసుకుంటున్నామండి. దానికోసం కొత్తిమీరని ఎక్కువగానే తీసుకోవాలి. హాఫ్ కప్ వరకు నువ్వులు వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న కప్లోకి తీసుకున్నాను కాబట్టి ఇవి హాఫ్ కప్ వరకు ఉంటాయండి. దీని నిండా తీసుకున్నాను. అలాగే మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకోవాలి. అలాగే 10 నుండి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు పడతాయి. కారానికి సరిపడే ఎండుమిర్చి తీసుకోవాలి. ఈ పచ్చడి రెడీ చేసుకోవడానికి నేనైతే ఇక్కడ పెద్ద సైజు కట్ట కొత్తిమీరని ఒకటి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర ఎంత ఫ్రెష్గా ఉందో. అలాగే తీసుకున్న చింతపండుని 2 సార్లు కడిగి ఇందులో వాటర్ పోసి ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. తర్వాత తీసుకున్న కొత్తిమీరని శుభ్రంగా సరి చూసుకున్న తర్వాత వీటి వేర్లను కట్ చేసుకొని ఈ కొత్తిమీరని వాటర్లో వేసి శుభ్రంగా కడగాలి. ఒక 2-3 సార్లు అయినా కూడా బాగా కడగండి. ఇలా కడిగిన ఈ కొత్తిమీరని స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకోవాలి. దాంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా పోతుంది. అలా వాటర్ మొత్తం పోయిన తర్వాత కొత్తిమీరని ఈ విధంగా సన్నగా తరిగి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని తీసుకున్న నువ్వులని అందులో వేసిన తర్వాత నువ్వులు పచ్చివాసన పోయి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని అయితే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. నువ్వులు కొంచెం వేగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా చిటపటలాడుతూ ఉన్నాయి. ఇలా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకుని అందులో తీసుకున్న ఎండుమిర్చిని ప్యాన్లోకి వేసి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులో ఆయిల్ పోయాలి. నేనైతే ఎండుమిర్చిని 15 నుండి 20 వరకు తీసుకున్నానండి. ఇవి మరీ అంత ఘాటు ఉండవండి, మీడియంగా ఉంటాయి కాబట్టి ఇన్ని తీసుకున్నాను. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఈ జీలకర్రని ఎండుమిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకొని ఈ వెల్లుల్లిని కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి.
తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు అదే ప్యాన్ స్టవ్ పైన పెట్టుకుని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని ఈ కొత్తిమీర పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొత్తిమీరని బాగా ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత మనకి విడివిడిగా వస్తుంది. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. నువ్వులని మిక్సీ పట్టుకున్నాం కదా, అదే పౌడర్లో చల్లారిన ఎండుమిర్చిని వెల్లుల్లిని వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం రాళ్ళుప్పు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. నువ్వులని ఇలా ముందే మిక్సీ పట్టి వేయడం ద్వారా నువ్వులు మిక్సీ అయినప్పుడు అక్కడక్కడ మనకి తగులుతూ ఉంటాయండి. అలా లేకుండా ముందే మిక్సీ పట్టాం కాబట్టి చక్కగా మిక్స్ అయిపోతాయి. ఇలా ఎండుమిర్చి వేసిన తర్వాత ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో కొత్తిమీరనంతా కూడా ఇలా మిక్సీలోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా నానబెట్టిన చింతపండు వేసుకోవాలి. తర్వాత చింతపండు నానబెట్టుకున్న వాటర్ని కొన్ని పోసుకొని మరీ మెత్తగా కాకుండా పల్సిస్తూ మిక్సీ పట్టుకోవాలి. మనం రోట్లో వేసుకొని దంచుకుంటే పచ్చడి ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వచ్చేలాగా పల్సిస్తూ మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టిన ఈ పచ్చడినంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ పచ్చళ్ళలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఫ్రై పాన్ పెట్టుకుని అందులో 4 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు మిగిలిన వెల్లుల్లి రెబ్బల్ని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకొని ఇప్పుడు ఈ వెల్లుల్లిని ఎండుమిర్చిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వీటిని అన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేయండి. వీటిని అన్నిటిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకోవాలి. పచ్చళ్ళలోకి వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో పచ్చడినంతా కూడా బాగా కలిపి చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా కలిపిన తర్వాత సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని కలర్ఫుల్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. నువ్వులు వేసి చేసుకున్నాం కాబట్టి నోటికి ఎంతో కమ్మగా రుచిగా టేస్టీగా ఉంటుంది. ఈ కొత్తిమీర పచ్చడి హెల్త్కు చాలా మంచిదండి.
చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే రుచికరమైన టేస్టీ నోరూరించే కమ్మని కొత్తిమీర పచ్చడిని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చిందా? లేట్ చేయకుండా వెంటనే ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.